Chittoor లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక ప్రేమ జంట వాళ్ళు ప్రైవేటుగా గడపడానికి ఒక పార్క్ వెళ్తే ఆ పార్కులో కొంతమంది రౌడీలు వాళ్ళని బంధించి అతన్ని కత్తిపెట్టి, గొంతు మీద కత్తిపెట్టి ఆ పాపను తీసుకెళ్ళి అతి దారుణంగా గ్యాంగ్ రేప్ చేశారు. ఇది ఇప్పుడు రాష్ట్రాన్ని ఊపేస్తుంది. ఇందులో పొలిటికల్ కోణం కూడా ఉంది. ఇది ఏం జరిగింది అసలు, ఇందులో ఇది ఎలా జరిగింది, దీని వెనుక రాజకీయ శక్తులు ఉన్నాయా అనే విషయాల్ని మనం చెప్పుకుందాం. Chittoor లో 25న జరిగింది. యాక్చువల్గా ఇది కొద్దిగా లేటుగా బయటకు వచ్చింది. Chittoor లో మురకంబట్టు అని ఉంటుంది. ఆ మురకంబట్టు దగ్గర నీవా నగరవనం అని ఒక ప్లేస్ ఉంటుంది. ఈ నీవా నగరవనంలో 25వ తేదీన 18 ఏళ్ల అబ్బాయి, 17 ఏళ్ల అమ్మాయి. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆ అమ్మాయిది పూతలపట్టు. పూతలపట్టు నుంచి Chittoor లో ఉంటూ ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆ అబ్బాయి కూడా డిగ్రీ చదువుతున్నాడు. సో వీళ్ళిద్దరి మధ్య లవ్ నడుస్తుంది. వీళ్ళిద్దరూ ప్రైవేట్గా గడపడానికి కోసం అక్కడికి వెళ్ళారు. అక్కడ మామూలుగా లవ్ జంటలు రెగ్యులర్గా ఉంటారు. సో వీళ్ళిద్దరు అలాగా ఒక ప్రైవేట్గా ఉండి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడికి వెళ్ళారు. వాళ్ళ పేర్లు వచ్చి మహేష్, హేమచంద్ర అండ్ కిషోర్. ఈ ముగ్గురు వెళ్ళి మేము అటవీ శాఖ అధికారులము, మీరు ఇలాగా రావడం కరెక్ట్ కాదు అని చెప్పి వీడియోలు తీయడం, వాళ్ళిద్దరిని ఫోటోలు తీయడం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి దగ్గర ఫోన్లు లాక్కున్నారు. మేము ఈ ఫోటోల్ని వీడియోల్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపిస్తాము, మీ నాన్న పేరు చెప్పండి అని వాళ్ళని గట్టిగా దబాయించేసరికి వాళ్ళు భయపడిపోయారు. వీళ్ళు ఫారెస్ట్ అధికారులేమో అని వాళ్ళు అనుకున్నారు. భయపడిపోయి వీళ్ళ కాలా వెళ్ళబడే, సార్ క్షమించండి సార్, మేము ఇంకొక రాము, ఇంకెప్పుడు వెళ్ళిపోతాం సార్ అని వాళ్ళు బెదిరిస్తే లేదు అని వాళ్ళు బలవంతంగా వేరే ప్లేస్కి తీసుకెళ్లారు. అది కొంత రిమోట్గా ఉంది, కొద్దిగా ఫారెస్ట్ ఏరియా. అక్కడికి తీసుకెళ్ళి ఆ అబ్బాయిని కత్తిపెట్టి ఒక దగ్గర కట్టేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయి ప్రతిఘటిస్తే అమ్మాయిని గట్టిగా కొట్టి ఒక అతను గట్టిగా పట్టుకుంటే మిగతా ఇద్దరు 1 by 1 అట్లా ముగ్గురు ఆ అమ్మాయిని అతి దారుణంగా రేప్ చేశారు. చేసి ఈ విషయం మీరు బయటకు పెడితే మీ వీడియోలు ఇవన్నీ బయటకు వెళ్తాం. రేప్ చేసినప్పుడు కూడా వాళ్ళు వీడియో తీస్తారు. అంటే ఒకటి చేస్తుంటే మిగతా ఒక అతను పట్టుకున్నాడు అమ్మాయిని, ఇంకొక అతను వీడియో తీస్తున్నాడు. అంటే ఆ అమ్మాయిని బెదిరించడం కోసమే, మీరు కానీ ఇది చేస్తే ఇదంతా నేను పబ్లిక్లో సోషల్ మీడియాలో పెట్టేస్తామని భయపెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఈ అమ్మాయి ఏడుస్తుంది. వాళ్ళ అబ్బాయి కూడా ఏం చేయాలో తెలియదు. సో ఏడుస్తూ వచ్చి వాళ్ళ ఫ్రెండ్కి, ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది ఇలా జరిగిందని. దాంతో ఈ అబ్బాయిని ఆ అమ్మాయి చెప్పింది, ఆ అబ్బాయిని వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, వదిలిపెట్టద్దండి అనేది సలహా ఇచ్చింది. దాంతో ఈ అబ్బాయి వెళ్ళి పోలీసులకు చెప్పాడు. పోలీసులు కూడా దీన్ని సీరియస్గా తీసుకోకుండా మరి ఆ అబ్బాయి ఏం చెప్పాడు అనేది తెలియదు, కానీ వీళ్ళు పెట్టిందేమో ఒక దొంగతనం, అటాక్, దొంగతనం అనే సెక్షన్ల కింద మాత్రం పెట్టారు. అంటే ఈ అబ్బాయి వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఈ అబ్బాయి దగ్గర ఒక గోల్డ్ చైన్ ఉంటే మెడలో ఆ గోల్డ్ చైన్ కూడా లాక్కోపోయారు. సో గోల్డ్ చైన్ లాక్కోపోవడం, వీళ్ళ మీద అసాల్ట్, ఈ రెండే పెట్టారని చెప్తున్నారు. అయితే ఇది మెల్లగా లీక్ అయిపోయింది. వైసీపీ మీడియా దీన్ని హైలైట్ చేసింది. ఎందుకంటే ఈ ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు అనేది వైసీపీకి అందిన వార్త. ఎందుకంటే ఈ లోపల ఏం జరిగిందంటే అక్కడ మురకంబట్టు ఏరియాలో ఈ నేవా నగర వనం దగ్గర ఉన్న ప్రజలు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. లీక్ అయిపోయింది, మన ఏరియాలో ఎలా జరుగుతుందని వాళ్ళు సీరియస్గా తీసుకొని అక్కడ ఉన్న సీసీటీవీలంతా కూడా వాళ్ళు వాలంటీర్గా ఇచ్చేశారు. వాళ్ళకి అర్థమైంది వీళ్ళు రెగ్యులర్గా ఈ పార్క్ వస్తున్నారు, పార్కులో ఇలాగా లవ్ జంటలు ఉన్న వాళ్ళని బెదిరించి రేపులు చేస్తున్నారు, ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా చేశారనేది వాళ్ళకి సీసీటీవీలో అర్థమైంది. మళ్ళీ కూడా వస్తారనేది వాళ్ళకి తెలిసి అక్కడ కాపు కాశారు. కాపు కాసినప్పుడు వీళ్ళు ఈ విషయాలు ఏవి తెలియకుండా మళ్ళీ కూడా వచ్చారు. అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఇక్కడ లవ్ జంటలో ఉంటారు, వీళ్ళని వచ్చి అటవీ శాఖ అధికారులను బెదిరించడం, ప్రేమికుడిని కొట్టడం, కత్తి పెట్టడం, అమ్మాయిని తీసుకెళ్ళి రేపు చేసి వీడియోలు తీయడం. దాంతో వాళ్ళు భయపడి ఎవరికి చెప్పట్లేదు. కాబట్టి వాళ్ళు ముగ్గురికి ఏంటంటే ఇది మంచిగా కనిపిస్తుంది. ఒకటి దొంగతనంతో గోల్డ్ తీసుకెళ్ళిపోవడం, దానివల్ల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. రెండోది వాళ్ళ లైంగిక వాంఛ కూడా నెరవేరుతుంది. ఈ రెండు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు తరచుగా వచ్చి చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రేమికులు కాబట్టి వీళ్ళు బయటకు వస్తే ఇవన్నీ లీక్ అవుతాయేమో, ఇంట్లో వాళ్ళు తెలిస్తే మన జీవితాలు పాడవుతాయి, కెరీర్ పాడవుతుందని చెప్పి చాలామంది చెప్పట్లేదు. వీళ్ళ భయమే వాళ్ళ పెట్టుబడిగా వాళ్ళు చేస్తున్నారు. ఈ విషయాలు అర్థమైన కాలనీ వాసులు అక్కడ ప్లాన్ చేసి కాపు కాశారు. దాంతో పట్టుకున్నారు. అందులో ఇద్దరిని పట్టుకోగలిగారు, ఒకటి తప్పించుకున్నాడు. ఇద్దరిని పట్టుకొని బాగా కొట్టి పోలీసులకు అప్పగించారు. దీన్ని వైసీపీ మీడియా ఇమ్మీడియట్గా రంగంలో దిగి వీళ్ళిద్దరూ తెలుగుదేశం ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో కలిసి కండువాలు, తెలుగుదేశం కండువాలు వేసుకున్న ఫోటోలు సంపాదించి దాన్ని వైరల్ చేసి తెలుగుదేశం కార్యకర్తలు ఒక మైనర్ బాలికను గ్యాంగ్ రేప్ చేశారని వీళ్ళు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. దాంతో గురజాల జగన్మోహన్ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి నిజానికి వాళ్ళు వైసీపీ కార్యకర్తలు, మా వాళ్ళు కాదని పాత ఫోటోల్ని ముఖ్యంగా వైసీపీ నాయకులు విజయానంద రెడ్డి, పెద్దిరెడ్డితో ఈ నిందితులు దిగిన ఫోటోల్ని వీళ్ళు బయట పెట్టారు. దాని విజయానంద రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఒకప్పుడు వైసీపీలో ఉన్నమాట నిజమే, మేము వాళ్ళ ప్రవర్తన బాగాలేదని చెప్పి తీసేస్తే వాళ్ళు వెళ్ళి తెలుగుదేశంలో చేరారు, సో ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు అనేది వీళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా పోలీసులు అయితే ఈ ముగ్గురిని పట్టుకోగలిగారు. పట్టుకొని వాళ్ళ మీద ఒకటి పోక్సో కేసు పెట్టారు. రెండోది ఈ అమ్మాయి ఎస్సీ కాబట్టి SC ST atrocities prevention act కింద పెట్టారు. అట్లాగే బిఎన్ఎస్ కింద కూడా వాళ్ళకి అసాల్ట్, థెఫ్ట్ సెక్షన్ల కింద కూడా కేసు పెట్టారు. బాలిక కూడా తర్వాత గట్టిగా నిలబడింది. ఫస్ట్ అమ్మాయి బాగా భయపడిపోయిందని చెప్తున్నారు. దాంతో పోలీసులు ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇప్పించారు. సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇప్పించి ఆ అమ్మాయిని దృఢంగా ఉండి ఫైట్ చేయాలి, ఇదొక రేప్ అంటే ఏదో భయపడిపోవాల్సిన పని లేదు, ఇదొక శరీరం మీద జరిగిన ఒక దాడిగానే భావించి మనం ఎదుర్కోవాలి, నువ్వు గట్టిగా ఉంటే వాళ్ళకి మేము పనిష్మెంట్ ఇచ్చేదానికి ట్రై చేస్తామని చెప్పి చేశారు. గవర్నమెంట్ కూడా కూటమి గవర్నమెంట్ సీరియస్గానే తీసుకునింది. ఓవరాల్గా ఏంటంటే ఇది పొలిటికల్గా వాళ్ళు కార్యకర్తలుగా ఉండుండొచ్చు, గతంలో వైసీపీలో ఉండొచ్చు, ఇప్పుడు తెలుగుదేశంలో ఉండొచ్చు, అది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిదాన్ని రాజకీయం చేయడానికి రెండు పార్టీలు ట్రై చేస్తుంటాయి. నిజానికి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే బాధితురాలకి ఒక భరోసా కల్పించాలి, ఆమెకి న్యాయం జరగాలంటే వాళ్ళకి పోక్సో కేసు ఇవన్నీ స్ట్రిక్ట్గా ఫాలో అప్ చేసి కేసుని స్ట్రాంగ్గా చేసి త్వరగా వాళ్ళకి శిక్షలు పడే విధంగా చేయాలి. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఈ లవర్ ఎవడైతే ఉన్నాడో ఆ అబ్బాయి మీద కూడా నిజానికి పోక్సో పెట్టాలి చట్ట ప్రకారం. ఎందుకంటే ఆ అబ్బాయికి 18 ఏళ్ళు, అమ్మాయికి మైనర్ బాలికతో అతను మరి లైంగికంగా ఏమన్నా అమ్మాయితో ఇంతకుముందు ఉన్నాడా ఏంటి, ఓన్లీ ఫ్రెండ్షిప్ అయితే దీని పట్ల ఏం కేసు ఉండదు, లవ్ ఉంటే కూడా కేసు ఉండదు. కానీ లైంగికంగా వాళ్ళిద్దరూ మధ్య కానీ ఏదన్నా సంబంధం ఉన్నట్టు తేలితే మాత్రం ఆ అబ్బాయి మీద కూడా పోక్సో కేసు వచ్చే అవకాశం ఉంది, ఆ అమ్మాయి సమ్మతి ఉంటే కూడా పోక్సో చట్ట ప్రకారం. సో ఇదొక యాంగిల్. రెండోది ఏంటంటే ఇటువంటి పార్కులు, ఇటువంటి లవర్స్ చేరే చోట తగినంత సెక్యూరిటీ ఉండడం, సీసీ కెమెరాలను అక్కడ పెట్టడం, ఇవి ఇంపార్టెంట్. మనం కడపలో గండికోటలో కూడా ఇలాంటి హత్య చూసాము. అది ఇప్పటి వరకు పట్టుకోలేకపోతున్నారు, దాదాపు 2 నెలలు అయిపోతున్నా కూడా పట్టుకోలేకపోతున్నారు. సో ఇక్కడ కనీసం పట్టుకోగలిగారు, కానీ ఈ వీళ్ళకి ఏ స్థాయి శిక్షలు ఉంటాయి అనేది తెలియదు. అంటే ఇటువంటి లవర్స్ కలిసే పార్కులు వీటిలో వీళ్ళేమో ప్రైవసీగా ఎవరు లేని చోటుకు వీళ్ళు తుక్కుంటారు, దాన్నే వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది రౌడీలు కానీ ఆకతాయిలు కానీ ఇట్లాంటి రేపులకి పాల్పడడం అనేది జరుగుతుంది. దీని మీద చర్యలు తీసుకోవాలని, ముందస్తుగా ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలంటే కెమెరాలు పెట్టడం, అక్కడ తగినంత సెక్యూరిటీని ఏర్పాటు చేయడం, తర్వాత ఎంట్రీకి ఐడి కార్డు కానీ ఏమన్నా తీసుకొని వాళ్ళని లోపలికి పంపించడం, ఇటువంటి చర్యలు తీసుకుంటే ముందే అసలు పోయి లోపలికి పోయి బెదిరించడానికి భయపడే అవకాశం ఉంటుంది. అవి చేయకుండా తర్వాత జరిగినాక వాళ్ళని పట్టుకున్నాము ఇంకోటి ఇంకోటి అంటే లాభం లేదు. కాబట్టి ఇటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.